శివానంద లహరి. ఓం నమః శివాయ. భుద్యాన వసంత సంగిని హృదారామేఘ జీర్ణచ్ఛదాః స్రస్తా భక్తిలతా ఛటా విలసిత పుణ్యః ప్రవాళశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానందసుధామరంద లహరీ సంవిత్ఫలాభ్యున్నతిః. నా మనసనే ఉద్యానవనములో శంభుధ్యానము అనే వసంతకాలము ప్రవేశించగానే ఎండిపోయిన ఆకులన్నీ రాలిపోయాయి. భక్తి అనే లతలు చిగురులు తొడిగాయి. పుణ్యములు అనే లేలేత ఆకులు మొలకెత్తాయి. ఆ కొమ్మలకు సద్గుణములు అనే మొగ్గలు వచ్చి అవి నీ స్మరణము అనే సుగంధపూరిత పుష్పములుగా వికసించాయి. ఆ పూలలో జ్ఞానము అనే తేనె ఉద్భవించడమే కాక మధుర ఫలములు కూడా కాసినాయి.